మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు అధ్యాయం 54. అందరూ మంచివాళ్లే. అమ్మ వాసుదాసు గారి నుండి సెలవు తీసుకుని బయటకు వచ్చేటప్పటికీ మన్నవ నుంచి వచ్చిన బండ్లు చాలా దూరం వెళ్ళాయి. అయినా అమ్మ కాలినడకనే బయలుదేరింది. అంతలో ప్రొద్దుగుంకింది. దొప్పలపూడి వాస్తవ్యులైన బ్రహ్మయ్య గారి బండి వెనకనే బండి పట్టుకుని అమ్మ నడక సాగించింది. ఏ అమ్మాయి, బండిలో చెయ్యి పెట్టకు, బండిలో నుండి ఎవరో కసిరారు. అమ్మ చెయ్యి తీసి బండి వెనకనే వారికి కనిపించుతూనే నడుస్తూ ఉన్నది. ఇంకా ఈ అమ్మాయి ఎవరో మన బండి వెనకనే నడుస్తున్నదే అని వారు విసుక్కుంటూ ఉండగానే వారికి క్రిందటి రోజున జరిగిన అమ్మా స్వామివారల సంభాషణ ఘట్టం స్ఫురణకు వచ్చింది. ఆ అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో అని ఒకరు, చిన్నపిల్ల అయినా పెద్దల దృష్టిని ఆకర్షించింది అని ఇంకొకరు, పలువురు పలు రకాలుగా అనుకుంటూ ఉండగా ఒక చిన్నబ్బాయి, ఈ అమ్మాయేనమ్మా ఆ అమ్మాయి అని అమ్మను చూపించాడు. కాదు, ఆ అమ్మాయి చక్కగా జామపండు రంగు, మంచి గిరిజాలు, తెల్లవాళ్ల పిల్లల్లే ఉంది అన్నారు ఇంకొకరు. బండితోలే అతను వెనక్కి తిరిగి చూచి, ఆ అమ్మాయిలాగానే ఉన్నది, పిలుద్దాం అన్నాడు. బండి ఆపారు. అమ్మ బండి వద్దకు వచ్చింది. నిన్న వాసుదాసు గారు పిలిచింది నిన్నేనా ఒకరు అడిగారు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు లోపలికెక్కనివ్వండి. పాపం చిన్నపిల్ల అని ఒకరంటే, మనకే ఇరుగ్గా ఉన్నది అని ఇంకొకరు నసిగారు. అమ్మాయి ఇటురా, నా దగ్గర కూర్చుందువు గాని అని బండి తొట్టిలో కూర్చున్న వాళ్ళ జీతగాడు ఆదరంగా పిలిచాడు. వద్దు, నాకు నడిస్తేనే హాయిగా ఉంటుంది అన్నది అమ్మ. వెంటనే ఆ జీతగాడు బండిని ఆపి తాను బండిలో నుండి క్రిందికి దూకి అమ్మను ఎత్తుకుని బండిలో ఎక్కించుకున్నాడు. అమ్మాయి, మీది ఏ ఊరు అని బ్రహ్మయ్య గారు అడిగారు. మన్నవ అన్నది బండిలోనే కూర్చున్న ఒక ఆమె. మన్నవలో ఎవరమ్మాయివి అని మళ్ళీ బ్రహ్మయ్య గారే ప్రశ్నించారు. ఎవరి అమ్మాయంటే ఏమని చెప్పాలి అని అమ్మ తిరిగి ప్రశ్నించింది. ఒట్టి పిచ్చి పిల్లలాగా ఉన్నదే, అది కూడా తెలియదు అన్నాడు బ్రహ్మయ్య గారి కుమారుడు. మా నాన్నగారి పేరు తెలియదండి, నాన్న నాన్న అనటమే తప్ప పేరు అవసరం కలగలేదు, నాన్న అనటమే తెలుసును అన్నది అమ్మ. నీవన్నట్లు పిచ్చమ్మాయేరా అని కుమారునితో అని అమ్మనుద్దేశించి, పోనీ నీ పేరైనా నీకు తెలుసునా అని అడిగారు బ్రహ్మయ్య గారు. పేరంటే అసలు ఏమిటి అని అమ్మ అడిగింది. నిన్నేమని పిలుస్తారు అని అడిగారు బ్రహ్మయ్య గారు. ఇందాక మీరేమని పిలిచారు? ఈ అమ్మాయి చాలా అసాధ్యపు పిల్లవలే ఉన్నదే అని బ్రహ్మయ్య గారు ఆశ్చర్యపోయారు.
మీరప్పుడే రెండు పేర్లతో పిలిచారు, అమ్మాయి అని, పిల్ల అని. అట్లాగే ఎవరికి వీలైనట్లు ఎవరికి తోచినట్లు వాళ్ళు పిలుస్తారు. నా పేరు ఇది అని ఎవరూ చెప్పలేదు అన్నది అమ్మ. స్కూల్లో నీ పేరేమని వ్రాశారు? మీరైనా కష్టపడి బండి ఎక్కించుకున్నారు కానీ మా వాళ్ళు నన్ను బడికి పంపలేదు. ఇందాక బండిలో ఎక్కించుకునే విషయంలో తలా ఒక మాట అన్నాం గదూ, అందుకని అట్లా అంటున్నది. అర్థమైందిరా అబ్బాయి అని బ్రహ్మయ్య గారి భార్య కుమారుని ప్రశ్నించింది. ఆ అమ్మాయికి అంత తెలివితేటలు లేవులే అమ్మా, అసలు తన అవయవాలనైనా గుర్తుపడుతుందో లేదో, అయినా చూద్దాం అంటూ వాళ్ళ జీతగాడిని పిలిచి అమ్మను తొట్టిలో నుండి లోపలకు పంపమన్నాడు. వద్దులేండి, నా దగ్గరనే కూర్చోనివ్వండి, భలే ముద్దుగా ఉన్నది. ఈ వెన్నెల్లో ఆ ఒంటి రంగు చూడండి ఎట్లా మెరిసిపోతున్నదో అన్నాడు జీతగాడు. ఆ ముద్దు మేము అనుభవిస్తాంగా అన్నారు బండిలోని అందరూ. జీతగాడు అమ్మను లోపలకు పంపించాడు. అమ్మాయి, నీ పొట్ట ఏది? అమ్మ మాట్లాడలేదు. నీ చేతులేవి? నా దగ్గరే ఉన్నాయి. నీ ముక్కేది? ఏది ఉండే చోట అది ఉన్నది అన్నదమ్మ. అన్నీ ఉన్నాయి కానీ ఈ అమ్మాయికి బుద్ధే లేదు అన్నాడు బ్రహ్మయ్య గారి కుమారుడు వికటంగా నవ్వుతూ. నీకుంటేనేగా తెలిసేది అన్నది అమ్మ నిర్వికారంగా. ఇంకా అనుమానమేమున్నది? ఈ అమ్మాయితోనే వాసుదాసు గారు మాట్లాడింది, అవునా అమ్మాయి అని బ్రహ్మయ్య గారి భార్య అడిగింది. నిన్న చూచారు, ఇవాళ చూస్తున్నారు, ఇంకా నన్ను అడగటం ఎందుకు అని అడిగింది అమ్మ. నిన్నటి పిల్లవలనే ఉన్నావు, కానీ స్పష్టంగా అన్ని పోలికలు లేవు. అట్లా అని పోలికలు లేకుండానూ లేవు. ఇందాక క్రింద నడిచేటప్పటికీ ఇప్పటికీ తేడా కనపడుతున్నది. చూస్తున్న కొద్దీ క్షణక్షణానికి మారిపోతున్నావు అని బ్రహ్మయ్య గారి కుమార్తె అమ్మతో అంటూ వాళ్ళ అమ్మనుద్దేశించి, ఇదిగో చూడు, ఇప్పుడు చూడు, చూడవే అమ్మా చూడవే, ఆ అమ్మాయి ముఖం చూడవే, క్షణక్షణానికి మారిపోతున్నది. నేను పూజ చేసుకుంటానే పటము, ఆ పటంలోని పోలిక ఉన్నదో లేదో చూడు అన్నది. మార్పు కనబడుతున్నది గాని నేను అంతగా గుర్తించలేకపోతున్నానమ్మా అన్నది వాళ్ళమ్మ. అంతలో బ్రహ్మయ్య గారు కలగజేసుకుని, ఏమిటమ్మాయి నీవంటున్నది, ఎవరి పటం అంటూ అమ్మ వంక చూచారు. చూస్తూ అనిమేషులై కొన్ని క్షణాలుండిపోయి, అమ్మా కనకదుర్గా నువ్వేనా అని గద్గద కంఠంతో అంటూ కొడుకును పిలిచి, ఒరే పెట్టరా, దండం పెట్టరా, ఇకనైనా నీకు మంచి రోజులు వస్తాయేమో అన్నారు. ఎందుకు పెట్టటం? మీకు కనిపించిందేదో నాకు కనపడవద్దు.
తల్లి, ఒక్కసారి వాడి వంక చూడు అని అమ్మను బ్రహ్మయ్య గారు బతిమాలారు. అమ్మ అతని వంక ప్రసన్నంగా చూచింది. బ్రహ్మయ్య గారి కుమారుడు వెంటనే అమ్మ కాళ్లపై వాలాడు. అందుకు బ్రహ్మయ్య గారికి అమితానందం కలిగింది. బ్రహ్మయ్య గారి కుమార్తె ఆనంద బాష్పాలతో నిశ్చలంగా ఉండిపోయింది. తొట్లో నుంచి జీతగాడు కూడా గూడు క్రిందగా తలవంచి చూస్తూ తన్మయుడైనాడు. అందరూ ఒక క్రొత్త ఆనందానుభవంతో పరవశం చెందారు. వారందరూ ఆ స్థితిలో ఉండగానే ఎద్దులు సరాసరి వారింటి ముందుకు వచ్చి బండిని ఆపాయి. అందరూ దిగి అమ్మను కూడా వారింటిలోకి వచ్చి కొంచెం మంచినీళ్లు త్రాగి మళ్ళీ బండి మీదనే మన్నవ వెళ్ళమన్నారు. కానీ అమ్మ నడిచే వెళతానన్నది. అయినా వారు అంగీకరించక బండి మీదనే తీసుకువెళ్ళి దించిరమ్మని జీతగాడికి చెప్పారు బ్రహ్మయ్య గారు. ఏమిటమ్మా నీవు నడిచేది, బుల్లిపాపాయివి అని అమాంతం అమ్మను ఎత్తుకుని వెళ్ళి బండిలో కూర్చోబెట్టాడు జీతగాడు. చూడటానికి పొట్టిగా ఉన్నాను, కానీ నాకు చాలా వయసున్నది అన్నదమ్మ. చాలా అంటే ఎంతమ్మా నీ వయస్సు? ఇంత అని చెప్పలేను. ఏది చెప్పలేను చెప్పలేను అంటావేమిటమ్మా? చెప్పేది కాదు గనక. చెబితే తెలుసుకుండేది కాదు నాయనా. బ్రహ్మయ్య గారు మొక్కజొన్న కండిల బుట్ట తీసుకుని అమ్మకు అందించాడు. అమ్మను తనతో బాటే తొట్టిలో కూర్చోబెట్టుకుని జీతగాడు అమ్మను ఏవేవో అడుగుతుంటే, అవన్నీ సరేగాని మీ దేవురు నాయనా అని అమ్మ అడిగింది. జడవల్లి, మా బంధువులు ఇక్కడున్నారు. వాళ్ళు తీసుకువచ్చి నన్ను వీళ్ళ ఇంట్లో ఉంచారు. కమ్మవారి ఇంట్లో ఉంటే పని బాగా వస్తుందని. వాళ్ళు కమ్మవారంటున్నావు, నీవెవరివి అడిగిందమ్మ. నీకు తెలియదు? నాకేమీ తెలియదు నాయనా. ఇందాక బండిలో అన్ని మహత్యాలు చూపించావే, నీకు తెలియదంటే ఎట్లా? మహత్యాలు నీకు కనిపించాయా? వాళ్ళు అనుకుంటుంటే విన్నావా? వాళ్ళు అనుకోవడం నాకు తెలియదు, కానీ బండి వెంట నీవు నడుస్తుంటే చందమామ నడిచినట్లే ఉన్నదమ్మా. తేప నీకు తెలియందేమున్నది అంటున్నావు, ఏం చూచి అంటున్నావు, ఏం తెలుసుకుని అంటున్నావు అన్నదమ్మ. ఎందుకో తెలియదు గాని అట్లా అనాలనిపిస్తున్నది తల్లి అన్నాడతను. అది సరేగాని నీకు అన్నం 3 సార్లు పెడతారా అడిగిందమ్మ. పెడతారమ్మా. జీతమెంత? 15 రూపాయలు. 15 రూపాయల్లో జీవనం సాగుతుందా మీ వాళ్లకు? అందరూ తెచ్చుకుంటారుగా అమ్మా, ఎవరి కూలీ వాళ్ళు. ఈ 15 రూపాయలతో ఈ ఏడు మా చెల్లెలకు పెళ్లి చేస్తారు. అంతలో ఊరి బయట మురుగు కాల్వ వచ్చింది. మనం దిగి కాసేపు కట్టమీద కూర్చుందాం అన్నదమ్మ. నేను ఎద్దులకు మేత కూడా తేలేదమ్మా, ఆలస్యమైతే ఏమైనా అంటారు. నన్ను మీ ఇల్లు గుర్తుపెట్టుకు రమ్మన్నారు. సరే మంచిదే, ఇల్లు గుర్తుపెట్టుకుంటే నీవు అప్పుడప్పుడు వచ్చి కనపడిపోవచ్చును.
మేతకు పొలం వచ్చినప్పుడు రావచ్చును గాని మీ ఇంటికి వస్తే మీ వాళ్ళేమైనా అంటారేమో అన్నాడతను. మా ఇంటికి రావద్దు నాయనా. నేను సామాన్యంగా గంగరాజు పున్నయ్య గారి తోటలో గాని, మురుగు కాలువ కట్ట మీద గాని, బల్లకట్టు వద్ద గాని ఉంటాను. అక్కడ లేకపోతే ఇంటికి రా. మీ చెల్లెలు పెళ్లికి 15 రూపాయలు ఏం చాలుతాయి, ఈ ఉంగరం తీసుకో అని అమ్మ ఉంగరం తీసిచ్చింది. నాకు వద్దమ్మా, నీవు చిన్నపిల్లవు, మా కామందులూరుకోరు. ఇందాకనేమో నాకు తెలియంది లేదన్నావు, నేను మహత్యాలు చూపించానన్నావు, ఇప్పుడేమో చిన్నపిల్లనంటున్నావు అని అమ్మ ఆశ్చర్యం ప్రకటించింది. రెండూ అనిపిస్తున్నాయమ్మా, నన్ను అదే తికమక పెడుతున్నది. కొద్ది క్షణాలు మౌనంగా గడిచిన పిమ్మట జీతగాడు అన్నాడు, నాకు ఎందుకో నీ పాదాల దగ్గరనే పడి ఉండాలనిపిస్తున్నది. కానీ నేను చాలా చెడ్డవాడినమ్మా, అన్నీ తప్పుడలవాట్లేనమ్మా. మంచలవాట్లేమీ లేవా అని అమ్మ అడిగింది. అతడు ఆలోచనలో పడ్డాడు. కొన్ని క్షణాలకు, ఒక్కటున్నదమ్మా, ఎవరు తినలేదన్నా సహించలేను, నేను మానుకునైనా వాళ్లకు పెడతాను అన్నాడు. అంతేనా అని అమ్మ మళ్ళీ ప్రశ్నించింది. అతడు కొంచెంసేపు ఆలోచించి, అబద్ధం ఆడనమ్మా అన్నాడు. ఇంకే, నీకు ఉన్నవన్నీ చెడ్డలవాట్లే అంటావేమిటి? లేక నీ దృష్టిలో ఇవి కూడా చెడ్డలవాట్లేనా అని అడిగిందమ్మ చిన్నగా నవ్వుతూ. అతను అమ్మ మాటలకు పకపక విరగబడి నవ్వాడు. మళ్ళీ అమ్మ అన్నది, మనుషులందరూ మంచివాళ్లేనా అన్నా? చెడ్డవాడెవడైనా ఉన్నాడు అంటే మనం అనుకునే ఈ చెడ్డతనాన్ని మనకు ఇచ్చిన ఆ భగవంతుడు మాత్రమే. అతనికి అమ్మ మాటల్లోని అర్థం అవగాహన కాక అమ్మ వంక చూస్తూ మౌనంగా నిల్చుండిపోయాడు. ఇంతటితో మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు సర్వం సమాప్తం. జయహో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.